హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jubi princess kitchen. ఈరోజు మసాలా పాస్తా చేస్తున్నాను. Easy and simple. మనకి ఇంట్లో ఉండే వాటితో మనం ఇలా ఈజీగా కూడా మనం చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టి వాటర్ వేసుకుని అందులో తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసి మనం ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు పాస్తా తీసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకొని ఫుల్గా మనకి బాగా మెత్తగా ఉడికిపోకుండా ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికే వరకు మనం కుక్ చేయాలి. కుక్ చేసిన తర్వాత ఇలా మనం సపరేట్గా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కడాయి నీట్గా శుభ్రం చేసుకుని అదే కడాయి పెట్టి అందులో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, కట్ చేసిన అల్లం ముక్కలు, అలా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక నిమిషం అలాగా ఫ్రై చేయాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఫ్రోజన్ బఠానీ, అలా కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం, పసుపు, మళ్ళీ తగినంత ఉప్పు వేసుకుని మనం ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు వేసి కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చాలా స్పైసీగా మనకి పాస్తా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ మనం చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా తింటారు. ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న పాస్తా వేసి మసాలా అంతా పట్టే వరకు మనం కలుపుకోవాలి. ఇందులో మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, అది ఆప్షనల్. స్పైసీగా కావాలంటే అవసరం లేదు. కొద్దిగా తగ్గాలి స్పైసీ అంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.